Hi friends, welcome to my Harshita and Joel YouTube channel. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా టేస్టీగా పాల తాలికలు ప్రిపేరింగ్ చూద్దాం. ఈ పాల తాలికలు అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా ఉంటాయి. మొదటిగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా అయితే ఒక అర కేజీ బియ్యం తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి 5 లేదా 6 గంటలు నానబెట్టాలి. నానబెట్టిన బియ్యాన్ని ఈ విధంగా మిక్సీ వేసి జల్లించాలి. అలాగే అర కేజీ బెల్లం తీసుకుని దంచి పక్కన పెట్టుకోవాలి. తరువాత లీటర్ పాలు తీసుకుని స్టవ్ మీద పెట్టి మరిగించాలి. అలాగే మరోవైపు మనం దంచిన బెల్లాన్ని ఒక గిన్నెలో వేసుకుని దానిలో కొన్ని వాటర్ యాడ్ చేసి స్టవ్ మీద పెట్టాలి. మనం దంచుకున్న బెల్లంలోనే కొంచెం బెల్లం తీసుకుని ఇలా బియ్యం పిండిలో వేయాలి. దానిలో కొంచెం వాటర్ యాడ్ చేసి ఈ విధంగా కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. తరువాత ఏదైనా ఒక పాత్ర తీసుకుని దానిలో కొన్ని వాటర్ వేసి వాటర్ వేడైన తర్వాత మనం చక్రాలు తయారు చేసుకుంటాం కదా, దానిలో మనం తయారు చేసి పెట్టుకున్న పాల తాలికల పిండిని వేసి వీడియోలో చూపించిన విధంగా వేయాలి. మనం నూనెలో చక్రాలు ఏ విధంగా అయితే ప్రెస్ చేసి వేసుకుంటామో పాల తాలికల పిండిని నీళ్ళల్లో ప్రెస్ చేస్తూ వేయాలి. వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఒకవేళ కలుపుకుండా అలానే ఉంచేస్తే అన్నీ అతుక్కుపోతాయి అన్నమాట. మనకి పాలైతే మంచిగా కాగినాయి. వీటిని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అవి 3 are 5 minutes ఉడికిన తర్వాత మనం కాచిన పాలని దీనిలో వేసుకోవాలి. అలాగే బెల్లం నీళ్ళు కూడా వడగట్టి వేసుకోవాలన్నమాట. మనం పాలు బెల్లం నీళ్ళు వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ ఉడికించాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా పాల తాలికలు రెడీ అయిపోయినాయి. ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. చుట్టాలు వచ్చినప్పుడు ఏమన్నా స్వీట్ తినాలనిపించినప్పుడు ఈ విధంగా ఈ పాల తాలికలు తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మొదటిగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.